హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడుతున్న అవ్వ గురించి అయితే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేయాలని అయితే ఈ వీడియో పెడుతున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది తన యొక్క పరిచయం అనేది. ఓకేనా అండి, తన గురించి తెలుసుకుందాం. తన పేరైతే సాలు మరద తిమ్మక్క గారండి. సాలు మరద తిమ్మక్క గారు కర్ణాటకకు చెందిన ప్రసిద్ధ పర్యావరణ సేవకురాలు. ఆమె సాలుమరద అనే బిరుదు పొందింది. సాలు అంటే వరుస, మరద అంటే చెట్లు, అంటే చెట్లు వరుసల తిమ్మక్క అని అర్థం. తిమ్మక్క గారు పంతొమ్మిది వందల పదకొండు జూన్ ముప్పైన కర్ణాటకలోని కర్ణాటకలోని తుముకూరు జిల్లాలో జన్మించారు. చదువు ఎక్కువగా చదవలేదు. చిన్నప్పటి నుంచి కూలీగా పనిచేశారు. చిన్న వయసులోనే హూలికల్ గ్రామానికి చెందిన చిన్నయ్య గారిని వివాహం చేసుకున్నారు. వారికి సంతానం లేకపోవడంతో ఆమె ప్రేమను ప్రకృతిపై చూపించాలని నిర్ణయించుకున్నారు. చెట్ల నాటడంతో ఆమె సేవ అందించారు. తన భర్తతో కలిసి హూలికల్ నుండి కూదూరు వరకు రోడ్ల ప్రక్కన బానియన్ ట్రీస్ చెట్లు నాటడం ప్రారంభించారు. వారు నాటిన చెట్ల వివరాలు: మూడు వందల ఎనభై ఐదు బిలియన్ చెట్లు, సుమారు నాలుగున్నర కిలోమీటర్లు వరుసగా మొత్తం ఎనిమిది వేలకు పైగా చెట్లను తమ జీవితకాలంలో నాటారు. చెట్లకు నీళ్లు పెట్టడం, వాటిని వాటిని పశువుల నుంచి కాపాడడం భార్యాభర్తలు ఇద్దరూ కలిసి దశాబ్దాల పాటు చేశారు. వారి కృషితో ఆ రహదారి పచ్చగా చల్లగా మారింది. వాళ్ళకి కొన్ని గౌరవాలు కూడా దక్కాయండోయ్. ఆ గౌరవాలు, అవార్డులు ఏమేమి తెలుసుకుందామా? భారత ప్రభుత్వ పద్మశ్రీ అవార్డు రెండు వందల పంతొమ్మిదిలో వచ్చింది తనకి. ఇంకా National Citizen Award B B C hundred women జాబితాలో చోటు రెండు వేల పదహారులో వచ్చింది. తిమ్మక్క గారు ఒక సామాన్య మహిళ అయినా ఆమె కృషి ప్రపంచానికి ప్రేరణ ప్రేరణగా మారింది. తక్కువ వనరులు ఉన్న మనసుంటే ప్రకృతిని ఎంతో సేవ చేయగలము అని జీ అని ఆమె జీవితం సూచిస్తుంది. నేడు ఆమె కథ పర్యావరణ పరిరక్షణకు ప్రతీకగా నిలిచింది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.